బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. చాప్టర్ 4 సాధారణ మినహాయింపులు. అధ్యాయం 4 కొన్ని చర్యలు నేర బాధ్యత నుండి మినహాయించబడిన పరిస్థితులను జాబితా చేస్తుంది. చట్టపరమైన ఫ్రేమ్వర్క్లో న్యాయాన్ని మరియు న్యాయాన్ని నొక్కి చెబుతుంది. సాధారణ మినహాయింపుల వివరణ. సాధారణ మినహాయింపులు పేరుతో Bharatiya Nyaya Sanhita 2023లోని 4వ అధ్యాయానికి స్వాగతం. ఈ అధ్యాయం న్యాయమైన మరియు సమతుల్య చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందించడం ద్వారా నేరబాధ్యత నుండి కొన్ని చర్యలు మినహాయించబడే పరిస్థితులను వివరిస్తుంది. అధ్యాయం మినహాయింపుల భావనకు సాధారణ పరిచయంతో ప్రారంభమవుతుంది. కొన్ని చర్యలు వాటి స్పష్టమైన నేరస్వభావం ఉన్నప్పటికీ ఎందుకు శిక్షకు దారితీయవు అని వివరిస్తుంది. ఈ మినహాయింపులు న్యాయం, న్యాయం మరియు సహేతుకత సూత్రాలపై ఆధారపడి ఉంటాయి. ఈ అధ్యాయంలో కవర్ చేయబడిన ప్రాథమిక మినహాయింపులలో ఒకటి వాస్తవం యొక్క తప్పు. ఒక వ్యక్తి ఒక వాస్తవానికి సంబంధించి నిజమైన పొరపాటుతో వ్యవహరించినట్లయితే మరియు ఈ పొరపాటు నేరుద్దేశాన్ని తిరస్కరించినట్లయితే వారు బాధ్యత నుండి మినహాయించబడవచ్చు. అదేవిధంగా అధ్యాయం ప్రమాదాలను ప్రస్తావిస్తుంది. ఇక్కడ హాని కలిగించే చర్య ఉద్దేశపూర్వకంగా లేదు మరియు అన్ని సహేతుకమైన జాగ్రత్తలు ఉన్నప్పటికీ సంభవిస్తుంది. నేరపూరితోద్దేశం లేకపోవడం మరో కీలకమైన మినహాయింపు. హాని కలిగించే ఉద్దేశ్యం లేకుండా ఒక చర్యకు పాల్పడితే మరియు వారు చట్టబద్ధంగా వ్యవహరిస్తున్నారని వ్యక్తి నిజంగా విశ్వసిస్తే వారు శిక్ష నుండి మినహాయించబడవచ్చు. ఇతరుల ప్రయోజనం కోసం చిత్తశుద్ధితో చేసిన చర్యలు, చిత్తశుద్ధితో చేసిన సంభాషణలు మరియు తీర్పు లేదా ఆదేశానికి అనుగుణంగా చేసే చర్యలు ఇందులో ఉన్నాయి. ఇతర ముఖ్యమైన మినహాయింపులలో పిల్లలు చేసే చర్యలు, మానసిక స్థితి సరిగా లేని వ్యక్తులు మరియు మత్తులో ఉన్న వ్యక్తులు కొన్ని షరతులు పాటిస్తే ఉంటాయి. అదనంగా అధ్యాయం సమ్మతితో చేసిన చర్యలను కవర్ చేస్తుంది. సమ్మతి చెల్లుబాటు ఏది మరియు సమాచారం అందించబడుతుంది. వ్యక్తిగత రక్షణ హక్కు ఒక ముఖ్యమైన మినహాయింపు. ఇది వ్యక్తులు తమను, వారి ఆస్తిని మరియు ఇతరులను హాని నుండి రక్షించుకోవడానికి అనుమతిస్తుంది. దాడులు లేదా బెదిరింపుల నుండి రక్షించడానికి సహేతుకమైన శక్తిని ఉపయోగించే హక్కు ఇందులో ఉంది. ఈ సాధారణ మినహాయింపులను వివరించడం ద్వారా నాల్గవ అధ్యాయం మానవ ప్రవర్తన యొక్క సంక్లిష్టతలను మరియు నేరబాధ్యతను నిర్ణయించడంలో సందర్భం యొక్క ప్రాముఖ్యతను పరిగణనలోకి తీసుకుని న్యాయ వ్యవస్థ న్యాయంగా మరియు న్యాయంగా ఉందని నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.